శీతాకాల విడిది కోసం తెలంగాణ వచ్చిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము యాదాద్రి జిల్లా పోచంపల్లిలో పర్యటించారు. 3 ప్రత్యేక హెలికాప్టర్లలో పోచంపల్లికి వచ్చిన రాష్ట్రపతి బాలాజీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన చేనేత మగ్గాలు పరిశీలించారు. టై అండ్ డై ఇక్కత్ పట్టుచీరల తయారీ క్షుణ్ణంగా పరిశీలించారు. చేనేత వస్త్ర తయారీ విధానాన్ని కార్మికులను అడిగి తెలుసుకున్నారు. చేనేత వస్త్రాలకు సంబంధించి ప్రత్యేక స్టాల్ సందర్శించారు. స్టాల్స్ నిర్వాహకులతో ముచ్చటించారు. వారి ఆర్థిక స్థితిగతులను ముర్ము అడిగి తెలుసుకున్నారు. తర్వాత చేనేత ఔన్నత్యం ప్రతిబింబించే థీమ్ పెవిలియన్ను సందర్శించారు. పోచంపల్లి చేనేత వస్త్ర కార్మికులతో మాట్లాడటం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రపంచవ్యాప్తంగా పోచంపల్లి వస్త్రాలకు మంచి గుర్తింపు వస్తోందన్నారు. పోచంపల్లి వచ్చి స్వయంగా చీరలు నేసే విధానాన్ని చూడటం హ్యాపీగా అనిపించిందన్నారు. చేనేత కళను వారసత్వంగా భావితరాలకు అందించడానికి కళాకారులు చేస్తున్న కృషిని రాష్ట్రపతి ముర్ము అభినందించారు. పోచంపల్లి కార్మికుల సమస్యలను, సలహాలను పరిగణలోకి తీసుకుని తన వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. గ్రామీణ చేతి వృత్తులు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. చేనేత రంగాన్ని కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. తమ ప్రాంతం నుండి కొందరిని పోచంపల్లి తీసుకొచ్చి ఇక్కడి కళను వారికి నేర్పిస్తామని తెలిపారు ముర్ము. ఈ కార్యక్రమంలో ముర్ముతో పాటు రాష్ట్ర మంత్రులు సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు.